యానం ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు తొమ్మిదిన్నర గంటలకి వెంకట్ నగర్లో ఆ వెంకట్ నగర్కి సంబంధించిన ప్రజలు ఒక ఐదు సంవత్సరాల క్రితం నాకు అక్కడ ఒక చిన్న బిల్డింగ్ కట్టమని అడిగారు. ఆ బిల్డింగ్కి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవైలో శాంక్షన్ అయ్యి సిఎస్ఆర్ కమిటీ, అలాగే పాండిచ్చేరి చీఫ్ మినిస్టర్, అప్పుడుండే చీఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ గారు, అలాగే vice chairman, chief secretary, committee members, నేను కూడా అందరూ కలిసి దాన్ని అప్రూవ్ చేయడం జరిగింది. అలాగే దొమ్మెటిపేటలో ఆ పేటకి వెనకాల ఉండే కాలవ, దాంట్లోకి ఇండస్ట్రీస్ నుంచి వచ్చే ఆ వేస్టేజు, ఆ వాటరు, ఆ స్మెల్ రాకూడదన్న ఉద్దేశంతో నేను రెండు వేల పద్దెనిమిదిలో ఒక అరవై నాలుగు లక్షల రూపాయలని శాంక్షన్ చేసి పైప్ వేసి పంప్ అక్కడ ఒక పంపు దిక్కు తోడడానికి కూడా కట్టడం జరిగింది. ఇంకా మిగిలిన పని ఇంకొక ఇరవై లక్షల రూపాయల పని ఉంటే దాన్ని సిఎస్ఆర్ ఫండ్లో ఇవ్వడం జరిగింది. ఈరోజు దాన్ని పదిన్నర గంటలకి దొమ్మెడిపేటలో ఆ పైప్ లైన్ వరకు భూమి పూజ చేయడానికి, తొమ్మిదిన్నర గంటలకు వెంకట్ నగర్లో ఈ పని భూమి పూజ చేయడానికి, అలాగే సావిత్రి నగరు రక్ష హరికృష్ణ మినీ హార్బర్ పక్క నుంచి కాలువ తవ్వి బైరాపాలెం అందులోకి వెళ్ళడానికి అక్కడ ఉండే వాటర్ అంతా స్టాగ్నేట్ అయిపోతుంది. దానికి ఒక ఇరవై లక్షల రూపాయలు అప్పుడే శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఐదు వర్కులు కూడా ఈ రోజు తొమ్మిదిన్నర గంటలకు వెంకట్ నగరు, అలాగే పది గంటలకి సావిత్రి నగరు, పదిన్నర గంటలకి దొమ్మెటిపేట నేను వస్తూ ఉన్నాను. అధికారులు అందరూ కూడా వస్తూ ఉన్నారు. ఇది అన్ని వర్క్ టెండర్ ఇచ్చి వర్క్ మొదలు పెట్టడానికి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఈ మూడున్నర సంవత్సరాల్లో ఈ ఐదు వర్క్లు కూడా ఎలక్షన్ బిఫోర్ గానీ టెండర్ కాల్ చేసి వర్క్ ఆర్డర్ ఇచ్చి రెండు మూడు రోజులు ముందుగా ఎలక్షన్ డేట్ రావడం వల్ల అప్పటి నుంచి ఈ వర్క్ ఆర్డర్ ఇచ్చి పని మొదలు పెట్టలేదు. ఈ మూడు సంవత్సరాల ఎనిమిది నెలల్లో నేను పడిన కష్టం లేదు. ఫైనల్గా ఈ పనులకి ఈవేళ అన్ని ఆర్డర్లు తీసుకొచ్చి ఈవేళ పనులు మొదలుపెట్టే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఆ ఏరియాకు సంబంధించిన ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోమని మీ కృష్ణారావుగా మీకు తెలియజేస్తూ ఉన్నాను.